చూస్తే పోస్టర్ చూస్తే భగత్ సింగ్ కాలనీ 54వ డివిజన్ డి బ్లాక్లో ఉంది. గత 15 సంవత్సరాల క్రితం అక్కడ ఒక బడి ఉండింది. 200 మంది పిల్లకాయలు చదువుకున్నారు. దీంట్లో చూడొచ్చు. అది కొంతమంది కమ్యూనిస్ట్ వాళ్ళు ఆక్రమించారు. ఆక్రమించిన తర్వాత ఇది రామకృష్ణ సార్ దృష్టికి తీసుకెళ్ళి మీ వాళ్ళు ఇలా చేస్తున్నారయ్యా, స్థలాలు అమ్ముకుంటున్నారంటే అతను వెంటనే పార్టీలోంచి తొలగించేశాడు వాళ్ళని. వెంటనే వైసీపీలోకి వెళ్ళారు. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళైతే వైసీపీలో ఉన్నప్పుడు ఒక రాయి కూడా పెట్టడం లేదు, అన్ని ఖాళీ స్థలాలు కానీ మిగిలిపోయినాయి. మొన్న టీడీపీ ఎలక్షన్ అప్పుడు షెడ్యూల్ వచ్చినప్పుడు అందరు అధికారులు ఆ పనిలో ఉంటే బేస్ మట్టాలు అదిగో ఆ స్థాయికి లేపారు. 3 సార్లు గవర్నమెంట్ బోర్డు పెట్టింది. నారాయణ సార్ దృష్టిలో ఉంది ఆ స్థలం కూడా. ఇప్పుడు ఏం జరిగిందో ఏం తెలియదు కానీ 10 రోజుల నుంచి వరుసగా కట్టుకొని అమ్ముకోవటం మొదలుపెట్టారు. ఈ భూములు మొత్తం కోసం నేను ఎన్నోసార్లు తన్నులు తిన్నాను, రోడ్లు ఎక్కాను, నా భార్యను కొట్టారు, గ్రామ బహిష్కరణకు గురయ్యాను, డబ్బులు పోగొట్టుకున్నాను. కానీ గవర్నమెంట్ భూముల కోసం నేను ఇంకా పాకులాడుతూనే ఉన్నాను. చివరి ఆశ ఇప్పుడు ఇల్లులు కట్టి 10 రోజుల నుంచి చేరేశారు. మొత్తం 54 ఇల్లు కడుతున్నారు ఇప్పుడు మళ్ళీ. అవి మొత్తం ఎంఆర్ఓ గారు దృష్టిలో ఉన్నాయి. ఎంఆర్ఓ గారు ఆక్రమణ అని చెప్పినాయి, కమిషనర్ గారు ఆక్రమణ అని చెప్పినాయి. ఇప్పుడు ఎలా కడుతున్నారో అర్థం కావట్లేదు. అదొకటి మన ఎంఆర్ఓ గారు టౌన్ ప్లానర్లు కొక్లైన్ తీసుకుని వెళ్ళారు. వాస్తవంగా వాళ్ళ మీద దాడికి యత్నించి ఆటోలు అడ్డం పెట్టి వాళ్ళని తరుముకొని మళ్ళీ అది కడుతున్నారు. ఇంత ధైర్యం ఎవరిచ్చారు?